Hello మిత్రమా, how to talk to the mother in English. So మన అమ్మతో మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's start. అమ్మ మీరు ఏమి చేస్తారు? ఇలా మనము మన అమ్మని ప్రశ్నిస్తాం కదా. సో అమ్మ మీరు ఏమి చేస్తారు ఇంగ్లీష్లో ఏమని చెప్తాం? What are you doing? What are you doing అమ్మ, what are you doing my dear mother అని మనం అడుగుతాం. అలాగే మీకు ఏమైనా సహాయం కావాలా అమ్మ, మీకు ఏమైనా సహాయం కావాలా? యాక్చువల్గా అమ్మకి మనకి మంచి ర్యాపో ఉంటుంది కాబట్టి అమ్మని నీకు అని మాట్లాడతాం. బట్ మీకు అని సంబోధించడంలో కొంచెం మర్యాద ఉంటుంది కాబట్టి, కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ నీకు బదులుగా మీకు అని అన్ని సెంటెన్సెస్కి యూజ్ చేశాను. ఒకసారి అన్నీ గమనించండి. సో అమ్మ మీకు ఏమైనా సహాయం కావాలా ఇంగ్లీష్లో ఎలా అడగాలి దీన్ని? అమ్మ do you need any help? అలాగే మీరు ఏమి తిన్నారు? అమ్మ నువ్వేమి తిన్నావు? అమ్మ మీరేమి తిన్నారు అని అడుగుతాం కదా. So in English what did you eat? What did you eat? అలాగే మీ ఆరోగ్యం ఎలా ఉంది? అమ్మ నీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అమ్మని మనము తరచూ అడుగుతూ ఉంటాం. సో ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతాం? How is your health? అమ్మ how is your health? నీ ఆరోగ్యం, మీ ఆరోగ్యం ఎలా ఉంది? అలాగే మీకు చాయ్ కావాలా? అమ్మకు ఒక్కోసారి తలనొప్పి వస్తుంటుంది బాగా పనిచేసి. సో అలాంటి సందర్భంలో మనం ఇలా చాయ్ కానీ కాఫీ కానీ ఆఫర్ చేస్తే she feels so happy about us. So నీకు చాయ్ కావాలా అమ్మా, మీకు చాయ్ కావాలా అమ్మా అని అడగండి. So do you want tea? Do you want tea? Do you want milk? Do you want coffee? Do you want anything అని మనం అమ్మని అడగవచ్చు. అలాగే మీరు నిద్రపోయారా? అమ్మా నువ్వు రాత్రి నిద్రపోయావా? రాత్రంతా పని చేస్తానే ఉన్నావు, రాత్రి నిద్రపోయావు నువ్వు అని అడుగుతాం కదా. దీన్ని ఇంగ్లీష్లో ఎలా అడుగుతాం? Did you sleep? Did you sleep yesterday? Did you sleep అని అడగచ్చు. అలాగే ఇవాళ మీ పని ఎలా ఉంది? సో ఈరోజు మీరు ఎలాంటి పని చేశారు, ఆ పని ఎలా ఉంది అని అడుగుతాం. సో ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది ఇది? How was your work today? How was your work today? అలాగే రేపు ఏమి చేయాలి? రేపు ఏమి చేయాలి? What should we do tomorrow? What should we do tomorrow? Should అని చెప్పొచ్చు, షల్ will కూడా యూజ్ చేయొచ్చు. What shall we do tomorrow? What will we do tomorrow? రేపు ఏమి చేయాలి? అలాగే మీకు ఏమైనా కావాలా? అమ్మా నీకేమైనా కావాలా? ఎప్పుడు నువ్వే అందరికి ఇస్తుంటావు, నీకేమైనా కావాలా అని ఎప్పుడైనా మన అమ్మని మనం అడిగామా? ఒక్కసారి అమ్మని అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నీకేమైనా కావాలా అని అడగండి. సో ఇంగ్లీష్లో ఎలా అడగొచ్చు? Do you need anything? అమ్మ do you need anything అని అడగొచ్చు. అలాగే వంట చేస్తారా లేదా నేను చెయ్యాలి, లేకపోతే చెయ్యాలా? వంట చేస్తారా లేదా నేను చెయ్యాలి. ఇక్కడ చెయ్యాలి కాదు, చెయ్యాలా అనే క్వశ్చనింగ్తో మనం అడగాలి. సో వంట చేయాలా? ఒక్కోసారి అమ్మ పొద్దున్నుంచి ఎప్పుడో ఉదయాన్నే ఐదింటికో ఆరింటికో ఫోర్ విలేజెస్లో అయితే ఫోర్కి లేస్తుంటారు అమ్మ వాళ్ళు. సో అప్పటి నుంచి కష్టపడుతూనే ఉంటుంది. సాయంత్రం అమ్మ వంట నీ బదులు నేను చేస్తానమ్మా, వంట చేస్తారా లేదా నేను చెయ్యనా అని అడగండి అమ్మని. So will you cook or should I? అమ్మ నువ్వు వంట వండుతావా లేకపోతే నేను చెయ్యనా? Will you cook or should I or shall I or will I అని అమ్మని అడగండి. అలాగే మీకు అలసటగా ఉందా? అమ్మ నీకు అలసటగా ఉందా అని మనం ఇంగ్లీష్లో అడగొచ్చు. Are you feeling tired? Are you feeling tired? అలాగే మీకు ఈ బహుమతి ఎలా ఉంది? ఎప్పుడు అమ్మే మనకి బహుమతి ఇస్తూ ఉంటుంది, అమ్మే మనకి గిఫ్ట్ ఇస్తూ ఉంటుంది. ఏ రోజైనా మనం అమ్మకి ఇచ్చామా గుర్తుంచుకోండి. సో ఇక్కడ దీన్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడొచ్చు అంటే how do you like this gift? How do you like this gift? How do you like this gift? మీకు జాబ్ వచ్చిన తర్వాత మీ సంపాదన మీరు సంపాదించుకుంటున్న తర్వాత అమ్మకి ఏదైనా ప్రేమగా తీసుకెళ్ళండి, చాలా అంటే చాలా ఆనందపడుతుంది. So how do you like this gift? అలాగే మీకు వైద్యుడిని చూడాల్సిన అవసరం ఉందేమో. అమ్మ మార్నింగ్ నుంచి నలతగా ఉంది, ఆరోగ్యం అంతగా లేదు, దగ్గుతూ ఉంది. సో అప్పుడు అమ్మతో మనం ఇలా మాట్లాడతాం, అమ్మ నీకు లేకపోతే మీకు వైద్యుడిని చూడాల్సిన అవసరం ఉందేమో. అప్పుడు ఎలా ఇంగ్లీష్లో మాట్లాడతాం? Do you think you you need to see a doctor? అమ్మా do you think you need to see a doctor అని మనం ఇంగ్లీష్లో చెప్పొచ్చు. అలాగే మీరు ఏదైనా ప్రత్యేకమైన వంటకం చేయాలనుకుంటున్నారా? ఒక సండే వచ్చిందనుకో, అమ్మ అమ్మని ఖచ్చితంగా అడుగుతాం, అమ్మ నువ్వు లేకపోతే మీరు ఏదైనా ప్రత్యేకమైన వంటకం చేయాలనుకుంటున్నారా, సండే వచ్చింది కదా. సో దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పచ్చు? Do you want to make any special dish? Do you want to make any special dish అని అడగండి. అలాగే ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఎప్పుడైనా కానీ మన జీవితంలో బిగ్ డిసిషన్ తీసుకోవాల్సిన సందర్భం ఏర్పడినప్పుడు మీ అమ్మగారి అభిప్రాయం తీసుకోండి. ఎందుకంటే మీ అమ్మగారి అభిప్రాయంలో మీ మీద ప్రేమ ఉంటుంది, బట్ కేరింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అమ్మ అభిప్రాయం తీసుకోవాలి. సో దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పచ్చు? What is your opinion about this? What is your opinion about this అని మాట్లాడండి. అలాగే మీరు నాతో కలిసి వస్తారా? అమ్మ మీరు నాతో కలిసి వస్తారా? లేకపోతే అమ్మ నువ్వు నాతో కలిసి వస్తావా? ఒక్కోసారి మనం రెస్టారెంట్కి, సినిమాకి, పిక్నిక్కి వెళ్తాం కదా. సో అమ్మని అడగండి, అమ్మ నువ్వు నాతో వస్తావా? అమ్మ నువ్వు నాతో కలిసి వస్తావా? In English, will you come with me? Will you come with me? నాతో కలిసి వస్తావా? అలాగే మీరు టీవీ చూడటానికి ఇష్టపడతారా? ఇది టీవీ కంటే సీరియల్ చూడటానికి ఇష్టపడతారని అడగాలి. ఆల్మోస్ట్ అమ్మలు ఖచ్చితంగా సీరియల్ చూడటానికి ఇష్టపడతారు. సో దీన్ని అమ్మ నువ్వు టీవీ చూడటానికి ఇష్టపడతారా లేకపోతే ఇష్టపడతావా అన్నప్పుడు do you like watching T V? Do you like watching T V అని అడగొచ్చు. అలాగే మీరు నిన్న ఎక్కడికి వెళ్ళారు? నేను నేను చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు మా అమ్మని ఎక్కువ అడుగుతాను. ఇది ఏంటంటే చెప్పకుండా చేయకుండా నన్ను మా గ్రాండ్ మదర్ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతారనమాట. పనికో లేకపోతే ఏదైనా ఫెస్టివల్కో పిల్లల్ని ఒక్కోసారి కష్టం కదా. సో అలాంటప్పుడు అమ్మ నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు, అమ్మ మీరు నిన్న ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాం. అప్పుడు ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు దీన్ని? Where did you go yesterday? Where did you go yesterday? అలాగే మీకు ఇది అవసరమా? అమ్మ నీకు ఇది అవసరమా? మీకు ఇది అవసరమా అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Do you need this? Do you need this? అలాగే మీరు ఇక్కడ కూర్చోండి, Please sit here. అలాగే మీరు అల్పాహారం చేశారా? మీరు అల్పాహారం చేశారా? లేకపోతే అమ్మ నువ్వు అల్పాహారం చేశావా అని అడగవచ్చు. So did you have breakfast? So తినటాన్ని మనము హ్యావ్ అనొచ్చు, ఈట్ అనొచ్చు. Did you eat breakfast is correct. Also did you have breakfast is also correct. And ఇది మీకు నచ్చిందా? ఇది మీకు నచ్చిందా? Do you like this? Do you like this? అలాగే ఇవాళ వాతావరణం చాలా చల్లగా ఉంది కదమ్మా అని అమ్మని అడుగుతాం. సో దాన్ని ఇంగ్లీష్లో ఎలా అడగాలి, ఎలా చెప్పాలి? The weather is very cool today. The weather is very cool today. అలాగే మీరు ఈ పనిని ఎలా చేయాలో నేర్పండి. అమ్మ నువ్వు ఈ పనిని నాకు ఎలా చేయాలో నేర్పించు అని మనం అడుగుతాం. సో దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Teach me how to do this work. అమ్మ teach me how to do this work అని అడుగుతాం. అలాగే మీరు మళ్ళీ నిద్రపోవాలి. మీరు మళ్ళీ నిద్రపోవాలి. How do we say this in English? You should sleep again. పొద్దునుంచి కష్టపడతానే ఉంది, మళ్ళీ కాసేపు పడుకోమ్మా, నేను ఆ పని చేసి పెడతాను అని అమ్మకు చెప్పండి. You should sleep again. అలాగే అమ్మ మీరు ఫ్రిడ్జ్లో ఏమి ఉంచారు? ఎప్పుడు ఇదే పని మనకి. అమ్మ నువ్వు ఫ్రిడ్జ్లో ఏమి ఉంచావు అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తాం, ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ ఉంటే తినేస్తాం. సో ఇంగ్లీష్లో ఎలా చెప్తాం? What did you keep in the fridge? What did you keep in the fridge? అలాగే మీరు తినటానికి సిద్ధమా? ఇది యాక్చువల్గా అమ్మ మనల్ని అడుగుతుంది. ఓకే, అమ్మ వంట చేస్తుంది, తర్వాత మనల్ని అడుగుతుంది, are you ready to eat? Are you ready to eat? Here I prepared a tasty dish for all అని అమ్మ చెప్తుంటుంది. అలాగే మీకు ఈ రంగు నచ్చిందా? మనం ఏదైనా డ్రెస్ కొనుక్కున్నప్పుడు, ఏదైనా షర్ట్ కొన్నప్పుడు అమ్మని అడుగుతాం, అమ్మ ఈ కలర్ నీకు నచ్చిందా అని. సో అది ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది? Do you like this colour? Do you like this colour అని అడుగుతాం. అలాగే మీరు ఎప్పుడూ బాగానే ఉంటారు. అమ్మ ఎప్పుడు అందంగానే ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ సృష్టిలో బాగా అందంగా ఉండేది అమ్మ ఒక్కటే. మన అమ్మ మనకి ఎప్పుడు అందంగా ఉంటుంది, మన గర్ల్ ఫ్రెండ్ కాదు. మన అమ్మని ఒకసారి నవ్వుతున్నప్పుడు చూడండి, మన అమ్మ మనకి అన్నం వడ్డిస్తున్నప్పుడు చూడండి, సో ఎంతో ఆనందం అనమాట తన ఆమెకి, ఎంతో ఆనందం అనమాట ఆమెకి మనతో ఉండటం, మనల్ని టేక్ కేర్ ఆఫ్ చేయటం, మన బాగోగులు చూసుకోవటం అమ్మకి చాలా ఇష్టం. కాబట్టి అమ్మ ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. You always look beautiful and good అని అమ్మకి చెప్పండి, చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. యాక్చువల్గా పల్లెటూరులో ఇలాంటివన్నీ పెద్దగా పట్టించుకోరు. సిటీస్లో, టౌన్స్లో they they say this to their mother. And last one, అమ్మ మనము కలిసి పనిచేద్దాం. సో ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది? We need to work together. మనం కలిసి పనిచేద్దాం. So this is about today's learning. Thank you all for watching and please do share, subscribe and like our EngVitha YouTube channel. So మీకు నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా పీడిఎఫ్తో పాటు అవి డైరెక్ట్గా మీ వాట్సాప్కి రావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో మనకి వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, as well as WhatsApp channel link కూడా ఉంది. డైరెక్ట్గా వాటిని క్లిక్ చేసినట్లయితే మీరు మన వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. నేను ఎప్పుడు వీడియో పెట్టినా, ఎప్పుడు పీడిఎఫ్ పెట్టినా డైరెక్ట్గా అవి మీ వాట్సాప్లోకి వస్తాయి. అక్కడి నుంచి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. Thank you all for watching.